Hi guys, how are you? ఎలా ఉన్నారు? Welcome to PBRtalks. This is Ram from Savis Media and Savis Telugu. మనం ఫిలిం బేస్డ్ సెషన్స్ మాట్లాడుకోక, అంటే రివ్యూస్ మాట్లాడుకోక చాలా రోజులైంది. సో ఈ వారం kubera యొక్క బజ్ అండ్ మిగతా 4 సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద చాలా ఇంట్రెస్టింగ్గా పాపం శని ఆదివారాలు వీర ప్రయత్నాలు చేసి చాలా మంది చూశారు. సితారే జమీన్ పర్ కానివ్వండి, 8 వసంతాలు, అలానే kubera, వీటన్నిటిలోకి సామాజిక మాధ్యమాలకు సంబంధించి కొన్ని డిస్కషన్స్ లైక్ క్లబ్ హౌస్ కానీ ఆర్ ట్విట్టర్ స్పేసెస్ కానీ, ఫేస్బుక్లో ఉన్నటువంటి కొన్ని ఆర్టికల్స్ కానీ, తర్వాత ప్రెస్ మీట్లు, సో ఇలాంటి చాలా విషయాలు మాట్లాడబోతున్నాను. కాబట్టి ఈ వీడియో కొంత లెంతీగా ఉండబోతుంది. సో it's like ఒక ఆడియో బుక్గా సింగిల్ ఫ్రేమే పెద్ద ఎంతసేపు చూస్తూ మాట్లాడే పరిస్థితి లేదు కాబట్టి, సో వినేవాళ్ళు అంటే వీడియో చూసేవాళ్ళు అనకూడదు, అందుకే చెప్తున్నా, వినేవాళ్ళు ఒక చెవిటి పడేసేసి మీ పనులు మీరు చేసుకుంటూ చూడండి. అండ్ నేను చెప్పినటువంటి పాయింట్స్ కరెక్టా కాదా అనేది మీరు ఒకసారి ఆలోచించుకొని అనలైజ్ చేసుకోండి. సో kubera విషయానికి వచ్చినట్టయితే ఫస్ట్ ఒక ప్రశ్నతోటి, ఒక పోస్ట్ తోటి తెలిసిన మిత్రుడు ఒక ఆయన ఫేస్బుక్లో ఎలా పెట్టుకొచ్చారంటే, శని ఆదివారాల వీకెండ్కి సంబంధించి సినిమాల్ని ఏది చూడాలి అనే ఒక సిచ్యువేషన్ ఏర్పడ్డప్పుడు Kubera was very created a buzz. ఎందుకంటే మల్టీ స్టారర్ సినిమా, shekharkammula 25 వసంతాలు, ఒక గొప్ప కథకుడు లాగా ఒక బ్యానర్ వేసుకోవటము, వెళ్ళాలి అని అనుకుని వెళ్ళి నచ్చనటువంటి వాళ్ళ పోస్టు, లాగుందనేటువంటి వాళ్ళ పోస్టు. సో నచ్చినా నచ్చకపోయినా జనాలు అయితే వెళ్తూ ఉన్నారు వీకెండ్ వరకు. కానీ వీక్ డేలో ఇది వర్కౌట్ అవుతుందా కాదా, కలెక్షన్స్ రికవర్ అవుతుందా లేదా, సో ఏదో ఒకటి భయానో నయానో జనాలు అయితే సినిమా థియేటర్ లాగా వెళ్ళి చూస్తున్నారు. ఆ విషయంలో kubera కొంత సక్సెస్ అయినట్టయినా ఒక పోస్ట్ ఆధారితంగా తీసుకున్నట్టయితే kuberaలో చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, చాలా మైనస్ పాయింట్స్ ఉన్నాయి. అంటే ఫిలిం బేస్డ్ రివ్యూస్ ఇచ్చేటటువంటి వాళ్ళు కానీ, ఫిలిం బేస్డ్ యూట్యూబ్ పేజెస్ కానీ, మిగతా కానీ వాళ్ళు ఎట్లా బిహేవ్ చేసుకొచ్చారంటే ఇది చాలా లాగ్ ఉంది, లేకపోతే అనుకున్న దానికన్నా ఎక్కువ ఇది చేశారు, మీరు ఏదైతే చెప్పారో అది సినిమాలో లేదు, డైరెక్షన్లో 100 రకాల ఫ్లాస్ ఉన్నాయని సామాజిక మాధ్యమాల్లో డిస్కషన్స్లో తెగ మాట్లాడుకోవటం, లాజిక్ అందనటువంటి మ్యాజిక్ అని చెప్పి కొంతమంది చేసుకోవడం, హ్యూమన్ ఎమోషన్స్ అని, సో ఇట్లా చాలా డిస్కషన్స్ ఒక 4-5 రోజులుగా వింటూ ఎండ్ ఆఫ్ the day ఒక వీక్ డేలో నిజంగా కలెక్షన్ ఉన్నాయా అని చూస్తే యాక్చువల్గా లేవనే చెప్పాలి. దానివల్ల సినిమా పెట్టిన పెట్టుబడికి రికవర్ అవుతుందా లేదా అనేటటువంటిది we doesn't know. ఎందుకు అంటే మంగళ బుధవారాల్లో చూసినట్టయితే కేవలం 35% 40% ఆక్యుపెన్సీలో ఉన్నది, ఇంక్లూడింగ్ ఏషియన్ సినిమా వాళ్ళ శ్రీరాములు థియేటరు are మిగతా థియేటర్లు ఏవైతే ఉన్నాయో లక్ష్మీకళ, శశికళ లాంటివి. సో సింగిల్ స్క్రీన్స్లో బీసీ సెంటర్లో అనే మన సినిమా భాషలో మాట్లాడుకుంటే పెద్ద ఇంపాక్ట్ చేసిందా అంటే kubera చేయలేదని చెప్పాలి. కానీ ఇప్పుడు ఆ కొత్త డైరెక్టరు ఒక వర్గాన్ని కాశీలో ఒక కులాన్ని కించపరిచేలాగా ఫైట్ పెట్టి ఒక డైరెక్టర్ ఏదైతే మాట్లాడుతూ ఉంటే విషయాన్ని చాలా తెలివిగా బురిడి కొట్టి ఈ యొక్క సరస్వతి పుత్రులు అని మాట్లాడి అట్లా చేసినట్టు సినిమా లాగుంది లాగుంది అనే ఒక కామెంట్కి మొన్న సక్సెస్ మీట్లో shekharkammula గారు మా అమ్మగారికి నచ్చిన ఇంకో 10 నిమిషాలు ఉంటే బాగుంటేది అన్నట్టుగా ఒక కవరింగ్ స్పీచ్ లాగా అనిపించింది. కానీ ఆ స్టేట్మెంట్లోనే నాకు నిజం ఉందనిపించింది. ఎందుకంటే ఇప్పుడు అంటే ఇట్లాంటి 25 వసంతాలు అని ఒక బ్యానర్ వేసుకొని మేము అద్భుతాలు సృష్టించామనే ఒక నేరేటివ్ ఏదైతే ఉందో వాంటెడ్లీ మార్కెటింగ్ ద్వారా బిల్డ్ చేయటము, ఈ లెక్కన అసలు దాసనారాయణరావు గారిని, రాఘవేంద్రరావు గారిని బిఏ బీకామ్ అని వేసుకున్నా, దర్శకేంద్రులను వేసుకున్నా, లేకపోతే దర్శక రత్న అని వేసుకున్నా, సో వాళ్ళు చేసినటువంటి art based or commercial based సినిమాల్లో దండం పెట్టాలనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు నేను కమర్షియల్ సినిమాలు తీయగలను, లేకపోతే ఒక 6 పాటలు 3 ఫైట్లు పెట్టి చేయడం పెద్ద విషయం కాదు. కానీ తెలుగు జాతి కృషి, తెలుగు సాహిత్యం ఏదో పలానా ముల్లపూడి వెంకటరమణ కోతికొమ్మ చదివితేనో, లేకపోతే విశ్వనాథ సత్యనారాయణ కల్పవృక్షం చేస్తేనో, ఇంకోటి చేస్తేనో మీకు తెలుగు మీద అభిమానం ఉన్నట్టు, సో తెలుగు అభిమానించే సాహిత్యం వాళ్ళకి ఈ సినిమా నచ్చుతుంది అని వీళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీలో ఆడియన్కి నువ్వు కమర్షియల్ వెదవి, నువ్వు ఫ్యాన్ బేస్లోనే వెళ్తావు, నీకు మంచి సినిమా చూడటం చేత కాదు, నీకు సాహిత్యం తెలియదు, రివ్యూలో చెప్తాడు కదా మినిమం వాళ్ళకి అర్థం కాదు బ్రో, డిగ్రీ వాళ్ళు ఉంటేనే ఇది అర్థం అవుతుంది అని ఒక రేంజ్లో ఒక నేరేటివ్ మార్కెటింగ్లో ఈ తరం దర్శకులు చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం అనే చెప్పాలి. సో బ్యాక్ టు kubera విషయానికి వస్తే, kuberaలో తీసుకునేటటువంటి పాయింట్ ఎటో పోయింది ఎటో పోయింది అనేది మనం వాస్తవంగా ఒప్పుకోవాలి. ఈ యొక్క ప్రతిదీ shekharkammula గారి సినిమాలో క్లియర్ కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే ఆనంద్ అనే సినిమాలో హీరో ప్రపంచాన్ని బాగు చేస్తా అని చెప్పి ఒక హెచ్ఆర్ ఇంటర్వ్యూ లాగా పొలిటికల్ పార్టీకి వెళ్ళి ఉద్యోగం అడుగుతూ ఉంటాడు. అలాంటి వాడు ఫైనల్గా ఏం చేస్తాడురా అంటే హీరోయిన్ ఇంటి ముందు నుంచొని మన ఇద్దరం కలిసి జీవితం చేస్తాం, నువ్వేదో వ్యాపారం చేయి, నేనేదో ఇంకేదో చేస్తా అన్నట్టు కాంప్రమైజ్ అయిపోతాడు. సో నువ్వు ఎక్కడ ఎత్తుకున్నావు సినిమాని, ఇంకెక్కడ, సారీ గోదావరి సినిమాలో ఇంకెక్కడ చేసావని సేమ్ థింగ్ సినిమాని ఏదైతే ఎక్కడైతే ఎత్తుకుంటారో అది కాకుండా డివైటే వెళ్ళిపోతుంది. రెండోది క్యారెక్టరైజేషన్. ఇప్పుడు ఫిదా లాంటి సినిమానో లేదా లవ్ స్టోరీ లాంటి సినిమాలో ఒక క్యారెక్టరైజేషన్ బలంగా చెప్తా అంటూనే తీసేటటువంటి నిడివి ఒకటి ఏర్పడుతుంది కదా. ఇక్కడ బేసిక్గా జనాలకి బోర్ బోర్ అని ఎక్కడ ఫీల్ అయ్యారని నాకు అనిపించింది అంటే, కబాలీ సినిమా లాగా ఒక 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 ఆరాతోటి ఒక రేంజ్ తోటి ఒక మనిషిని నిలబెట్టినప్పుడు వాడు మళ్ళీ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని కట్ చేయగానే వాడు మళ్ళీ స్నానానికి పోతూ పెళ్ళాం గుర్తొచ్చి, మళ్ళీ కట్ చేయగానే వాడు పొద్దున్నే పడుదోకుంటూ పెళ్ళాం గురించి ఏడుస్తూ, ఇక అదే సోది అదే రిపీటెడ్ లాగా నువ్వు ఒక సీన్ని కట్ చేసావు అంటే కొత్త సీన్ అన్నా చెప్పగలగాలి, లేదా టైం ల్యాప్స్ అన్నా ముందుకు వెళ్ళి కథలో ముందుకు వెళ్ళటం జరగాలి. కానీ ఈ రష్మిక అండ్ Dhanush episode ఏదైతే ఉందో అదే విషయాన్ని వేరే వేరే ప్లేసుల్లో వేరే వేరే చోట్ల గంట సేపు మాట్లాడుతూ ఉంటారు. అట్ the same time డైలాగులు కూడా రిపీట్ అవుతూ ఉంటాయి. నీ చావు నేను చస్తా, నీ దగ్గర బతుకు కోసం బతుకు మేడం అని మేము ట్రైలర్లో చూసేస్తున్నాం. ఇప్పుడు ఆడియన్కి ఫాస్ట్ నేరేషన్ కావాలి. ఇక్కడ shekharkammula గారు చేసిన ఒక ఇదేంటంటే, నేను వాట్సాప్ వాడను, ప్రపంచానికి దూరంగా ఉంటాను, నాదైన ఒక జోన్లో ఉంటాను, నా ఆడియన్స్ కూడా అలానే ఉండాలి అనుకున్నప్పుడు ఈ తరం వాళ్ళకి సినిమా అందించి ఏదో అద్భుత కళాఖండం తీసామనే ఒక నేరేషన్ మాత్రం మార్కెటింగ్లో బిల్డ్ చేయకూడదు. మీరు వాళ్ళ కోసమే తీసినప్పుడు మీరు అప్డేట్ అవ్వాలి. ఎందుకు అంటే జనాలకు పుష్ప లాంటి సినిమాలో లాగ్ సీన్లు ఇవి ఏర్పడితే స్కిప్ యాడ్ లేదా అని మాట్లాడుకునేటటువంటి రోజుల్లో 8 గంటల కన్యాశుల్కాన్ని 3 గంటలు కుదిస్తేనే, 3 గంటల్ని గంట కుదిస్తేనే, గంటని మనం ఒక ఇంగ్లీష్ సినిమా పెడితేనే గంటన్నరే బోర్గా ఫీల్ అయ్యేటటువంటి ఈ పరిస్థితుల్లో, అంటే 35 అనేటటువంటి ఒక హ్యూమన్ ఎమోషన్స్ కామన్ ఉన్నటువంటి సినిమా కూడా జనాలకి బోర్గా ఉండి ఇది ఓటీటీలో రావాల్సిన సినిమా అని ఒక స్టాంప్ ఎలా అయితే వేశారో, బట్ the same people బలగానికి కూడా వెళ్ళారు. అంటే మన దిల్ రాజు గారు అక్క తమ్ముడు స్టోరీ కదా, మీరు ఈ థియేటర్లోనే రావాలి, ఎందుకు థియేటర్ రావాలి అని వాంటెడ్ పిచ్చింగ్ చేసి తమ్ముడు సినిమాకి ప్రమోషన్స్లో ఎలా మాట్లాడుకొచ్చారో, మీరు ఏదైతే కంటెంట్ని ప్రొవైడ్ చేస్తున్నారో జనాలకి, జనాల కోసం చేయడం అనేటువంటిది ఒక పద్ధతి. కానీ జనాల యొక్క విమర్శని కానీ, జనాల యొక్క ఫీడ్బ్యాక్ని కానీ, ఆర్ రిపోర్టర్లు are so called film critics వాళ్ళు చెప్తున్నటువంటి ఫీడ్బ్యాక్ను కూడా తీసుకోవాల్సిన పరిస్థితి తెలుగు సినిమాకి సంబంధించి ఎంతైనా ఉందని నేను పర్సనల్గా ఫీల్ అవుతాను. పాయింట్ నెంబర్ 2కి వచ్చినట్టయితే, అంటే బ్యాక్ టు shekharkammula గారి విధి విధానాల్లో లాస్ట్ టైం కూడా గోదావరి నదికి వెళ్ళిన తర్వాత ఆ షిప్పు మళ్ళీ అందులో ఒక కమర్షియల్ ఎలిమెంట్ లాగా ఒక ప్రెగ్నెంట్ స్త్రీ, అక్కడ ఒక ఫైట్ హీరో చేయాలి కాబట్టి, మళ్ళీ ఒక యానిమేషన్లో కుక్క, మళ్ళీ అక్కడ ఒక గేము, ఒక హీరో హీరోయిన్ క్యారెక్టరైజేషన్ మీద మొదలుపెట్టినటువంటి కథని ఎటో తీసుకెళ్ళి ఇంకెటో తీసుకెళ్ళి 440 రోజులు షూటింగ్ చేసి ఫస్ట్ కాపీ చూసిన తర్వాత ప్రసాద్ ల్యాబ్స్లో తిట్లు సినిమా వాళ్ళందరికీ పరిచయస్తులే. పాపం మార్తాండ్ వెంకటేష్ గారు అనుకుంటా ఆయన సినిమాలన్నీ చేస్తుంది, ఏంట్రా నాయన నాకు ఈ డంపు అని ఫస్ట్ కాపీ చూస్తే పావు తక్కువ 4 గంటలు వచ్చిందని, సారీ 4 గంటల 20 నిమిషాలు వచ్చిందని ఒక వినికిడి. సో గంట సినిమాని లేపేస్తే కట్లు బొట్ల కింద చాలా సందర్భాల్లో అద్భుతమైన సీన్స్ ఉంటాయి, కానీ ఆ సీన్స్ మధ్య అమరిక అనేది కరెక్ట్గా కుదరదు గోదావరి లాంటి సినిమాలో. అందుకే అప్పుడు అవి కమర్షియల్గా సరైనటువంటి ఆడియన్స్ చూడకుండా లేదు. కానీ ఇప్పుడు మనం ఆ సీన్స్ని వరకు యూట్యూబ్ మాధ్యమాల్లోనో లేకపోతే ఓటీటీలోనో పర్టికులర్ సీన్స్లోనో, ఇప్పుడు కూడా ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా shekharkammula హీరో ఇంట్రడక్షన్ ఎంత బాగా ఇస్తాడో చూడండి, చిప్స్ తింటున్న సీతను అర్థం చేసుకోవడానికి కూడా రాముడు సీత అనే పుస్తకం చదువుతూ ఉంటాడు. సో ఇలాంటివి ఈ టెక్ మేధావులు లేదా ఈ సో కాల్డ్ సినిమా బేస్డ్ అద్భుతాలు చెప్పగలం, అనాలిసిస్ చెప్పగలం అనేటువంటి వెబ్సైట్ వాళ్ళకి బాగుంటాయేమో కానీ కామన్ ఆడియన్కి అదంతా అవసరం లేదు. డబ్బులు పెట్టి కూర్చున్నప్పుడు నువ్వు నాకేమి ఇస్తున్నావు, ఒక సీన్ సూపర్గా కనెక్ట్ అవుతున్నాను, ఇమ్మీడియట్గా డివేట్ అవుతున్నాను అంటే because of the crispiness అనేది మిస్ అయింది. అలానే గోదావరి సినిమాలో 20-30 నిమిషాలు నిడివి ఎత్తేసారు, అంత అంత ఉంది అంటే ప్రొడ్యూసర్ పెట్టినటువంటి ఖర్చుని నువ్వు తృణప్రాయంగా తీసేస్తున్నావు అంటే తీసేటప్పుడు తెలియదా? ఇవన్నీ ఒక ఫిలిం స్కూల్కి వెళ్లకుండా ఒక పెళ్ళిళ్ళు తీసేవాళ్ళు, అంటే బేసిక్స్ తెలియకుండా ఒక ట్రెడిషనల్ ట్రైనింగ్ అంటారు కదా, ఇలాంటి వాళ్ళు, ఒక స్కూల్ నుంచి వచ్చిన అసిస్టెంట్ డైరెక్టర్లు, ఇలాంటి వాళ్ళు తప్పులు చేశారంటే ఓకే. కానీ 20 సంవత్సరాలని చెప్తూ ఫిలిం స్కూల్లో చదువుతున్నా అని చెప్తూ మీరే ఫిలిం స్కూల్లో ఫిలిం చూడండి అని చెప్తే నేను చూడలేదు, ఎందుకంటే ఆ ప్రభావం నా మీద ఉంటుందని తెలియగా ఉన్నప్పుడు చూడాలి. చూస్తే వాళ్ళు ఏమి చేశారు, మనం ఏం చేయకూడదు తెలుస్తుంది. చూస్తే వీళ్ళు ఇక్కడ ఎంత బాగా చేశారు, ఇది ఇంత బాగుంటుందని తెలుస్తుంది. ఏమి చూడకపోతే ఏమవుద్దంటే కాకిపిల్ల కాకి ముద్దులాగా మనం రాసుకుంది, మనం తీసింది అద్భుతం అనే ఫీలింగ్లో మనం ఉంటాము, ఇది అద్భుతం అని జనాల మీద రుద్దటం ఆపుతాం. సో అది ఈ సినిమాలో ఎక్కువ జరిగింది. కాకపోతే ఏంటంటే యాక్షన్లు చూసి అదే సోకాల్డ్ ఫత్ కమర్షియల్ సినిమాలు చూసినటువంటి వాళ్ళు కనువింపుగా ప్రశాంతంగా ఒక నావెల్గా వెళ్తూ ఉంది. కానీ ఆ నావెల్లో బోరు కొట్టించినటువంటి అంశాలు బోలెడు ఉన్నాయి. నావెల్ నేను టకటకటక అడ్డంగా నిలువుగా చదువుకొని పక్క పేజీకి వెళ్ళిపోగలను, లేదా ఓటీటీ అయితే స్కిప్ చేయగలను. సినిమా హాల్లో కూర్చునే వాడికి అది లేదు. సో జనాలు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారంటే సినిమా నేరేషన్లో గ్రిప్ ఉన్నటువంటి కథా కథనాలు తీసుకెళ్లేటటువంటి చోట మిస్ అయినటువంటి ఆస్పెక్ట్ని లాగ్ కింద మాట్లాడుతున్నారు, కానీ నిడివితో సంబంధం లేదు. 3 గంటల 15 సినిమా, 3 గంటల 15 నిమిషాల సినిమాలు మీరు కేజీఎఫ్లో, సలార్లో, ట్రిపుల్ ఆర్లో, ఎంతెందుకు బాపు గారు తీసిన సంపూర్ణ రామాయణం కూడా బ్రహ్మాండంగా జనాలు చూశారు. కానీ అదే బాపు గారు తీసినటువంటి లాస్ట్లో ఉన్నటువంటి సుందరకాండలో, లేకపోతే స్వరాభిషేకం శ్రీకాంత్ గారిది, విశ్వనాథ్ గారిది ఒక లాస్ట్ సినిమా ఇట్లాంటివి అయితే ఉన్నాయో అది జనాలు హర్షించలేకపోయారు. ఎందుకంటే పీపుల్ హ్యాస్ బీన్ అప్డేటెడ్, వాళ్ళ మైండ్ సెట్ ముందుకు వెళ్ళింది, వాళ్ళు చూసే విధానం మారింది, వాళ్ళకి ఎలా సినిమా చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. కానీ నేను ఇంకా అదే పాత మోస పద్ధతిలో అదే చాదస్తపుతో కూడినటువంటి కామెడీని, చాదస్తపుతో కూడినటువంటి నేరేషన్ని అనే ఒక నేరేషన్ని ఆడని కలగజేసినప్పుడు వాడికి ఆ పదాల అమరిక తెలియక లాగైంది, బోరు కొట్టింది, ఇదంతా వావ్ ఫ్యాక్టర్ ఏమి కాదు అనేటటువంటి ఒక పర్స్పెక్టివ్లో జనాలు అనుకోవడం అనేటటువంటిది వాస్తవం. సో ఇక లాగుల్లోకి ఎక్కువ వెళ్ళకుండా టెక్నికల్ విషయాలు మాట్లాడితే, అంటే ఇప్పటిదాకా నేను ఇచ్చిన సమాచారం అంతా కూడా వివిధ సామాజిక మాధ్యమాల్లో మళ్ళీ నేను కూర్చొని ఆ ఫిల్మ్ సెషన్స్కి వెళ్ళి అక్కడ మాట్లాడటం ఎందుకని వాళ్ళకు కూడా ఒక అనాలిసిస్ లాగా, ఒక టాక్స్ లాగా ఈ సినిమా గురించి నా అభిప్రాయం గురించి చెప్పాను. ఇంకా టెక్నికల్ విషయాల్లోకి వచ్చినట్టయితే ముఖ్యంగా బ్యూటిఫుల్ విషయాలు మాట్లాడుకుందాం. 5 బ్యూటిఫుల్ విషయాలు. One is Dhanush, what a performance. అంటే ఒక బస్ ఎక్కేటప్పుడు దగ్గర కూడా, చిల్లర లెక్క పెట్టే దగ్గర కూడా ఈ 5 వేళ్ళు పనిచేయవు లేదా ఈ అరచేయి పనిచేయదు తిరిగిపోయింది అని ఒక నేరేషన్తో ప్రతి ఒక్క ఇన్సర్ట్తో సహా తను మెయింటైన్ చేసినటువంటి కంటిన్యూటీ, తన క్యారెక్టర్లో ఉన్నటువంటి విధానం, what wow factor. Second, bore కొట్టినా కొట్టించకపోయినా ఉన్న సీన్కి ఎమోషన్ని విపరీతంగా కనెక్ట్ చేయడానికి డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ యొక్క బ్యాక్గ్రౌండ్ కానీ, కొన్ని పాటలు కానీ, పాట వచ్చి వెళ్ళిపోయిందా కథలో ఒక పాట కలిసిపోయేటట్టుగా, అంటే డైరెక్టర్ చెప్పటం వేరు, choreographer or stunt master or ఇంకెవరిని తీయటం వేరు, దానికి తగ్గ ఆడియన్ని కూర్చోబెట్టే నేపథ్యాన్ని ఏడ్రిచ్చినటువంటి ఒక సీన్ మీద ఎక్కడ సైలెన్స్ ఉండాలి, ఎక్కడ ప్యాథటిక్ రిథమ్ ఉండాలి, ఎక్కడ బీట్ ఉండాలి, ఎక్కడ పాజ్ ఉండాలి, ఎక్కడ సాంగ్కి సంబంధించినటువంటి లీడ్ ఉండాలి. అట్ the same time కొన్ని కొన్ని comic punches because of music వల్ల వచ్చినాయి. ఒకటి పర్స్పెక్టివ్లో మ్యూజిక్ స్టార్ట్ అయినప్పుడు కెమెరా ఇటు పక్క తిరిగి, ఎస్పెషల్లీ రైల్వే స్టేషన్లో రష్మిక ఒక పర్స్పెక్టివ్లో ఇంచి ఆడియన్ కనెక్ట్ అవుతున్నప్పుడే రష్మిక పర్స్పెక్టివ్లోనే ఆడియో డిజాల్వ్ అవుతుంది. సో ఇలాంటి మ్యాజిక్స్, ఇలాంటి అద్భుతం నిజంగా దేవిశ్రీ క్రియేట్ చేశారనే చెప్పాలి. ఆయనకు కూడా 100 100 మార్క్స్ వేసేయచ్చు. థర్డ్ థింగ్ ఏంటంటే nagarjuna గారు వయసు కనిపించేలాగా చేశారా, వయసు దాచిపెట్టారా తెలియదు, కానీ ఆ క్యారెక్టర్కి నొప్పారు. కానీ ఆయన పెర్ఫార్మెన్స్ బాగున్నా కానీ లుక్స్ విపరీతంగా దెబ్బతీశారు. జైల్లో నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చాడో, ఒక అద్భుతమైనటువంటి కోట్ల రూపాయల విల్లాలో ఉన్నప్పుడు, అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు, 50,000 కోట్ల రూపాయల పైచిలుకు క్యాష్ని హ్యాండ్ ఓవర్లో ఉన్నప్పుడు పేరుకే కోటేశారు, కానీ ఆ మేక్ ఓవర్లో అసలు ఎక్కడ ఆ రిచ్నెస్ కానీ ఆ చేంజ్ ఓవర్ కానీ కనిపించలేదు. ఆ బలవంతంగా వేసినటువంటి బ్యాగీ ప్యాంట్లు లూజ్ లూజ్ అయిపోయి ఆ కాస్ట్యూమ్ I don't think Dhanush మీద అంటే ప్రెస్ మీట్లలో వీటిల్లో స్పెసిఫిక్గా మీరు పాయింట్అవుట్ చేశారు కాబట్టి చెప్తున్నా, dhanush మీద రష్మిక న్యాచురాలిటీ మీద చేసినటువంటి ఒక పర్స్పెక్టివ్ ఏదైతే ఉందో అది nagarjuna గారు మీకు చూపించలేదు. కానీ nagarjuna గారు ఉన్నంతలో ఆయన పర్ఫార్మెన్స్, ఆయన కూర్చొని హావభావాలు, ఆ ఎక్స్పీరియన్స్ అనేది క్లియర్గా చూపించారని చెప్పాలి. ఫోర్త్ విషయం వచ్చేసరికల్లే మాటలు. కొన్ని మాటలు మనసుకు హత్తుకునేలాగా ఉన్నాయి, ఆలోచింపజేసేలాగా ఉన్నాయి, సీన్కి తగ్గట్టుగా ఉన్నాయి, క్యారెక్టర్స్ని బిల్డ్ చేసేలాగా ఉన్నాయి. కానీ మాటల్ని కొన్నిసార్లు డైలాగ్ లాగా మార్చి కొన్నిసార్లు సంభాషణలుగా మార్చారు. సో ఆ సంభాషణలుగా మార్చినప్పుడు వావ్ ఇంపాక్ట్ ఉండాల్సిన చోట అది పడిపోయింది. కానీ నిజంగా కొన్ని సీన్స్ని ఎలివేట్ చేశారు. సో ఇది ఫోర్త్ పాయింట్గా చెప్పుకోవచ్చు. అండ్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసరికల్లే camera and where it comes to కొన్ని కొన్ని సీన్స్, కొన్ని కొన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్ల లేచినటువంటి ఆ ఇంపాక్ట్ క్రియేట్ చేసినటువంటి విజువల్ ఇంపాక్ట్స్ కొన్ని చాలా బాగున్నాయి. సో బ్యాక్ టు ప్లస్లు మాట్లాడుకున్నాం కాబట్టి మైనస్లు మాట్లాడుకున్నామంటే మళ్ళీ చెప్తున్నాను, నిడివి కాదు నేరేషన్.
ఒక ఆలోచనని స్క్రీన్ మీద తీసుకొచ్చేటప్పుడు ఎంత బాగా ప్రజెంట్ చేస్తున్నావో దాని ఇమ్మీడియట్ సీన్, దాని ముందు సీన్ కూడా దాని కనెక్షన్ ఉంటున్నావా లేదా అనేటువంటిది ఇంకా తెలుసుకోలేకపోతే, ఇంకా లాగులు తీసుకుంటూ పోతే, ఇంకా ఎడిటింగ్ ప్యాటర్న్ తెలియకుండా, ఇంకా జనాలకి కావాల్సినటువంటి మోడ్లోకి పోస్ట్ ప్రొడక్షన్ తీసుకురాకపోతే ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ని ఆర్ ఇలాంటి ఏమంటారు క్రిటిక్ బేస్డ్ వాళ్ళ అనాలిసిస్ని చవి చూడాల్సిన పరిస్థితి అయితే కొత్త డైరెక్టర్లకి ఎంతైనా ఉంది. సో అందులో ఇక్కడ చేసినటువంటి మిస్టేక్ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. సెకండ్ వరకు వచ్చేసి ఇందాక nagarjuna గారు చెప్పాను, యాక్చువల్ నెగిటివ్ పాయింట్స్ ఇద్దాం అనుకున్నా, అక్కడ కూడా కలిసి చెప్పేసారు. But okay, third perspective was, ఇప్పుడు మీరు ఫిదా కానీ లవ్ స్టోరీ కానీ ఇలాంటి సినిమాలు చూస్తే సాయి పల్లవి గారి యొక్క నేపథ్యం తీసుకున్నటువంటి విధానం, మాట్లాడే తెలంగాణ యాస, ఇవి ఒక క్యారెక్టర్ని పట్టుకొని ఉంటాయి. అలానే ఆనంద్లో రూప యొక్క బిహేవియర్, రూప మాట్లాడే విషయం, రూప తీసుకునేటువంటి నిర్ణయాలు ఒక క్యారెక్టర్ని పట్టుకొని ఉంటాయి. అలా చాలా సందర్భాల్లో క్యారెక్టర్ని వదిలేశారనిపించింది. స్టోరీ కోసం nagarjunaని క్యారెక్టర్ పడేయటము, nagarjuna వైఫ్కి ఎక్కడ ఎస్టాబ్లిష్ లేకుండా అవసరం ఎస్టాబ్లిష్ లేని క్యారెక్టర్ మీద సీన్స్ ఎక్కువ రాయడము, అలానే రష్మిక తెలుగు మాట్లాడుతుందా, తమిళం మాట్లాడుతుందా, కన్నడ మాట్లాడుతుందా, హిందీ లిప్పిస్తుందా, అసలు తెలంగాణ నేపథ్యాన్ని తీసుకుంటే తెలంగాణలో పేరుకే నల్గొండ నల్గొండ అంటూ ఉంటారు, కానీ ఆ నేపథ్యంతో ఆ రూట్స్ వాల్యూస్ ఏదైతే shekharkammula పట్టుకున్నారో అది సినిమాలో పట్టుకోలేకపోతానా. ఆ క్యారెక్టర్ ఒకసారి మాట్లాడినప్పుడు మొన్న యానిమల్ని ఒక స్పూఫ్ చేసి ఎవరో చేస్తే రష్మిక పర్సనల్గా వీళ్ళు నన్ను కిండల్ చేశారు అని ఒక కేసు కూడా పెట్టింది. ఆ పర్స్పెక్టివ్లో అదే రెగ్యులర్ రొట్టకొట్టుడు పర్ఫార్మెన్స్ రిపీట్ చేయడం అన్న ఎక్కలేదు. కానీ మీరు బయటికి వచ్చి అసలు అద్భుతం సృష్టించింది, ఏమి చేసింది, ఏమి చేసింది, రెండు లారీల చెత్త కుప్పలో కూర్చొని అద్భుతాన్ని ఇచ్చింది అంటే స్క్రీన్ మీద మాకైతే, అంటే పర్సనల్ నాకైతే అద్భుతం ఏం కనిపించలేదు. డబ్బులు ఇచ్చారు, ఆర్ట్ సినిమా, నేను ఇది చెయ్యాలి అనే ఒక మోడ్లో తనను తను మార్చుకునే ప్రయత్నంలో క్యారెక్టర్ ఒప్పుకుందేమో కానీ చేయడంలో అయితే నాకు ఎక్కడ వావ్ ఫ్యాక్టర్ కానీ మీరు చెప్పినంత సినిమా అయితే నాకు సినిమా మీద అయితే కనిపించలేదు. That's the thing. మీ నేరేషన్, ఈ స్టైలు రాగడి మాట్లాడతాడు అనుకుంటా. బట్ ఎనీవే, సో చూసి చూసి being a theatre artist natural limitation వస్తుంది. I'm so sorry for that. ఒకరిని కాపీ కొట్టే పరిస్థితుల్లో మనమైతే లేము, అవసరం కూడా లేదు. కట్ చేస్తే అండ్ ఫోర్త్ బేసిక్గా ఫ్లా ఎక్కడ వచ్చింది అంటే అందరూ చెప్తుంది ఏంటంటే నువ్వు ఎక్కడో ఒక స్కామ్ గురించి మాట్లాడతా అని చెప్పి స్కామ్ గురించి ఎత్తుకోకుండా చివరికి నీదైన భావజాలంతో బిచ్చగాళ్ళందరూ డబ్బులు పంచేయాలి అనే ఒక బిచ్చగాళ్ళ ఫిలాసఫీని మా మీద రుద్దారు అనేటటువంటి ఒక ఇది. అక్కడ మీరు చూస్తే ఇప్పుడు శివాజీ లాంటి సినిమాలో లేకపోతే ఇంకొక లాంటి సినిమాలో ఒక డ్రామా ఉంటుంది, డబ్బు చుట్టూ ఉన్నటువంటి అనీష్ కురువిల్లా అనుకుంటా మీ అసోసియేట్ ఎక్కువ అంటే కోటి ఏదో తీసుంటారు, సమ్వేర్ మనీకి సంబంధించినటువంటి డ్రామా చాలా బాగా కమర్షియల్ ఎలిమెంట్స్లో వర్కౌట్ అవుతాయి. కొన్ని చోట్లనే కమర్షియల్ ఎలిమెంట్ వాడారు. అంటే ఒక చెత్తకుప్ప లారీ వచ్చి 10,000 కోట్ల రూపాయలు ఒక కార్పొరేట్ ఆఫీస్ ముందు పడేసే లాంటి ఒక సీన్ ఎత్తుకున్నప్పుడు దాని డ్రామాని బిల్డ్ చేయడంలో మళ్ళీ మీరు ఒక రెగ్యులర్ ఆర్టిస్టిక్ ఫార్ములా మీరు ఎప్పుడూ తీసేటటువంటి కామ్గా వెళ్ళారు. కానీ మీకు అక్కడ స్కోప్ ఉన్నప్పుడు ఆ ఆడియన్ ఎంగేజ్ చేయకపోవటాన తప్పక మనకు ఒక ఫార్ములా ఉంటుంది కదా, హీరో వచ్చి విలన్ ఇంట్లో సెకండ్ హాఫ్లో ఏదో క్యారెక్టర్తో దూరినట్టు అలా బలవంతంగా కొన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ చొప్పించారు. కానీ దాన్ని హ్యాండిల్ చేయడంలో ఎక్కడో ఇదయ్యారు కాబట్టే జనాలకి ఆ పర్టికులర్ సీక్వెన్స్ ఎక్కలేదు అనిపించింది. ఎందుకు ఎక్కలేదు అంటే మీరు ఓపెనింగ్లో ఒక హాలీవుడ్ రేంజ్లో, అంటే పుష్పకి ఒక ఓపెనింగ్ ఉంటుంది చూసారా, ఆ రేంజ్లో అంత ప్రమాదాన్ని, అంత ఫిలాసఫీని, అంత ప్లానింగ్ని చూపించి దాన్ని ఒక ఇద్దరి మధ్య రైవలరీ డ్రామా కింద మార్చినటువంటి విధానం సమ్వేర్ కన్విన్సింగ్గా లేదు. ఎక్కడెత్తుకున్నారో ఒక సొసైటీని ఎక్కడ ఇచ్చేయాలో అది లేదు. ఎందుకంటే పాట బాగుంటుంది కానీ డబ్బులు ఉన్నాయి కదా, డబ్బులుంటే చావుని ఇంత గొప్పగా చూపించవచ్చు అని మాట్లాడటం, సడన్గా వింటూ వింటూనే ఒక అమాయకుడు విపరీతమైనటువంటి నాలెడ్జ్ఫుల్ లాగా, అంటే ఏదైతే విలన్ భయపడుతూ ఉంటాడో ఆ విలన్ భయపడ్డ పాయింట్నే చివరికి dhanush చేయటం. సో ఇలాంటివి ఎట్లుంటాయంటే ఆహా అందుకా మమ్మల్ని మరి ఈ విషయం తెలిసినప్పుడు దీనికి ఎంతసేపు ముందర ఎందుకురా, వాడు ఏదో గొప్పగా చేస్తాను, ఏదో గొప్ప చూపిస్తావా అనే కదా ఒక మోడ్లోకి ఆడియన్ వెళ్తాడనమాట. సో ఫిఫ్త్ది ముఖ్యంగా ఇబ్బందికరమైన విషయం ఏంటంటే సునీల్ నారాయణ గారు కథ వినడు, లేకపోతే ఒక పాయింట్ నచ్చి అబ్బాబా బాగుంది బాగుంది సూపర్ సూపర్ అని డబ్బులు పెట్టేసుకుంటూ వెళ్ళాడు అనే ఒక పర్స్పెక్టివ్ మీరు ఏదైతే పట్టుకొచ్చారో ఆయన ఇస్తున్నాడు కాబట్టి మీరు తీస్తున్నారని చాలా సందర్భాల్లో అసలు ఆ వారణాసి లొకేషన్ కానీ, బ్యాంకాక్ లొకేషన్ కానీ, ఆ తిరుపతి గరుడు ముందు ఓకే ఓకే మెట్లన్నీ చీట్ చేశారని అనుకుందాము కాసేపు, ఆ చీటింగ్ లేదా ఒరిజినల్ తిరుపతిలోనే తీసుంటే ఫోన్లో ఒక మాట తిరుపతి అన్నందుకు కెమెరా బై తిరుపతిలో అవుతుంది, ఫోన్లో ఒక మాట కూర్గు అన్నందుకు కెమెరా బై కూర్గులో అవుతుంది, ఫోన్లో ఒక మాట ముంబై అన్నందుకు కెమెరా బై ముంబైలో అవుతుంది. సినిమాటిక్ లిబర్టీ టెక్నికల్గా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రొడ్యూసర్ని బచాయించడానికి. సెట్ వేసుకోవచ్చు, చీట్ చేసుకోవచ్చు, చాలా చేయొచ్చు. ఏం ఇప్పుడు భీమ్లా నాయక్ లాంటి సినిమాలు అల్యూమినియం ఫ్యాక్టరీలో తీసుకొని అడవిలో తీశారంటే జనాలు నమ్మలేదా, బిలీవబుల్గా లేదా? ఇప్పుడు మొన్న క్వశ్చన్ అడిగినట్టుగా మన విష్ణుని క్వశ్చన్ అడిగినట్టుగా డూపులు పెట్టుకోను లేకపోతే చీటింగ్ షాట్స్ చేసుకుంటూనో చేయట్లేదా? సో నిన్ను బిలీవబుల్ చేశాను అనేటటువంటిది యాజ్ ఏ డైరెక్టర్గా మీ బాధ్యత అయి ఉంటుంది. కానీ కథలో నేను రాసుకున్నాను కాబట్టి అదే చేయాలి అలానే చేయాలి అంటే 2 ఏళ్ళు కాకపోతే ఇంకో 4 ఏళ్ళు తీస్తారు, 200 కోట్లు కాకపోతే ఇంకో 400 కోట్లు అవుతాయి. కాకపోతే మన ప్రీవియస్ మిస్టేక్స్ నుంచి మనమేం నేర్చుకొని మనం ముందుకు ఎలా ఎదిగామనే దగ్గర డైరెక్టర్ యొక్క సక్సెస్ ఆధారపడి ఉంటుంది. అందుకే మీరు ఇవాళ తేజాలు, వివి వినాయకులు ఆగిపోవటం, రాజమౌళి, పూరి జగన్నాథ్ లాంటి రాజమౌళి, సుకుమార్ గారు లాంటి వాళ్ళు ముందుకెళ్ళటం, పూరి జగన్నాథ్ లాంటి వాళ్ళు సేమ్ అదే పట్టుకోవటం ఆగిపోవటం మనం చూస్తూ ఉంటాం. సో ఆ చేంజ్ ఓవర్ అంటే 25 ఏళ్ళని చెప్పుకొని ట్యాగ్ వేసుకొని మళ్ళీ ఈ జనాలకి నేను థియేటర్ ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి రీ రిలీజ్ చేశాను అన్నట్టుగా అదే ఫార్మాటు, అదే పద్ధతిని, అదే మోటివ్లో ఒక మంచి కథని, మీరు రాసుకున్న కథని మీరే కొన్ని చోట్ల పాడు చేసుకోవటం, మీరే కొన్ని చోట్ల అవసరం లేకుండా మేకింగ్ కాస్ట్ పెట్టుకోవటంలో ఎక్కువ ముందుకు వెళ్ళి ఇబ్బంది పడ్డారేమో నా అనిపించింది. సో 3 గంటల సినిమాకి ఒక 20 నిమిషాలు మాట్లాడడం తప్పలేదు కాబట్టి ఇంతకన్నా ల్యాగ్ కొడితే మా ఆడియన్స్, నా ఫ్రెండ్స్, నా సోషల్ సామాజిక మాధ్యమాల మిత్రులు వేసుకుంటారు కాబట్టి ఇంతకన్నా ఎక్కువ మాట్లాడకుండా thank you so much. మరొక టాపిక్ తోటి మళ్ళీ వద్దాం. మిగతా 3-4 సినిమాల గురించి చెప్దాం. నెక్స్ట్ మనకు కన్నప్ప వస్తుంది, డెఫినెట్లీ నేను చూస్తాను. దాని తర్వాత మళ్ళీ మనకి ఫెంటాస్టిక్ ఫోర్ వస్తుంది, దాని గురించి కూడా మాట్లాడుకోవాలి. 8 వసంతాలు కుదిరితే చూస్తాను, చూస్తే అంటే జనాలు చెప్పుకుంటున్నారా లేదా ఇలాంటి వాటి గురించి కూడా మీ ముందుకు వస్తాను. Thank you so much watching me. This is PBR signing off for now. Love you, bye.